So hi guys, Lakshmatanda boys గురించి clearty చెప్పాలంటే నేను చెప్తాడు.
సో గైస్, నా పేరు వచ్చేసి దినేష్. మీరు అందరూ మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మా మా ఛానల్లో వచ్చేసి mister Dinesh Nayak, mister Raju Nayak, mister Shravan Kumar Kumar mister Yashwant Nayak, mister Rajesh Nayak. మేమందరం ఒక ఛానల్ క్రియేట్ చేసినాం. ఆ ఛానల్కి మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆదరించండి. Thank you.
So hi guys, నేను రా రాజుని. అందరూ ప్లీజ్ సపోర్ట్ చేయండి ప్లీజ్. మేము ఎంతో ఘనంగా చేస్తున్నాం ఈ వీడియోని, అందరూ సపోర్ట్ చేయండి. మేము ముందు ముందు పోవాలని మీకోసం ఆగుతున్నాం ఫ్రెండ్స్. Friends thank you. ఎవరి మీద కాదు ఫ్రెండ్స్, ఈ రివెంజ్ అయితే మొత్తం వేరే లెవెల్ అవుతుంది. లక్ష్మతండ యూత్ బాయ్స్ అంటే ఇక మేము ఒకటి రెండు మూడు నాలుగు ఐదుగురే ఫ్రెండ్స్. చెప్పాలంటే నేను ఈయన కొంచెం వీనికి కొంచెం వీడు కొంచెం వీడు డబ్బులు ఉన్నారు. ఏం కాదు ఫ్రెండ్స్, అందరం వేరే లెవెల్గా వీడియో తీద్దాము చేస్తాము అని మంచి మంచి పొజిషన్గా పోవాలంటే మీకోసం hi guys, please subscribe me please please friends. ఏం లేదు, మా అందరి మా అందరికి ఛానల్ క్రియేట్ చేసినాం, ఛానల్ క్రియేట్ చేసినాం, అందరికీ ప్లీజ్ సపోర్ట్ మీ. అందరు ఎన్ని స్టైల్ అయితే శ్రావణ్ శ్రావణ్ రాజేష్, దినేష్, యశ్వంత్, రాజు, అందరు ప్లీజ్ ఫ్రెండ్స్ ఛానల్ని సపోర్ట్ చేయండి.
So thank you.